హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదే చికెన్ పకోడీ. ఈవినింగ్స్ టైంలో ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను దీనికి ముందుగా ఒక పావు కేజీ చికెన్ తీసుకుని ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. దాంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, స్పూన్ అండ్ హాఫ్ కారం, తగినంత సాల్ట్, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో ధనియాలు, జీలకర్ర, లవంగాలు అన్నీ కలిపి ఆడుకున్నది. అందుకు వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. లెమన్ జ్యూస్ అండి, హాఫ్ లెమన్ తీసుకుని ఇలా పిండుకోవాలి. దీంట్లో గింజలు అవి తీసేసుకుని ఇలా పిండుకోవాలి. ఇవి మొత్తం ఇప్పుడు ఒకసారి ఇలా కలుపుకుని ఆ చికెన్ పీసెస్కి పట్టేలా మొత్తం ఇలా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో అయితే హాఫ్ అన్ అవర్ అండి, డైరెక్ట్గా అయితే వన్ అవర్ మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. వన్ అవర్ తర్వాత ఇలా ఓపెన్ చేసుకుని చూసుకుని దీంట్లో టూ స్పూన్స్ పెరుగు, వన్ స్పూన్ రైస్ ఫ్లోర్ అండి, బియ్యం పిండి వన్ స్పూన్ వేసుకుంటున్నాను, one spoon cornflour, one spoon శనగపిండి, అన్నీ వన్ వన్ స్పూన్ అయితే వేసుకున్నానండి. కర్డ్ అయితే టూ స్పూన్స్ వేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసుకుని మొత్తం కలుపుకోవాలి. ఇందులో ఆనియన్స్ కూడా వేసుకోవచ్చండి. మనం పకోడీకి అయితే ఎలా వేసుకుంటామో అలా ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడైతే ఆనియన్స్ వేయలేదు. ఇలా మొత్తం ఒకసారి కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. మొత్తం ఆ ఫ్లేవర్స్ అన్నీ ఆ చికెన్ పీసెస్ పట్టేలా ఒకసారి మొత్తం అంతా ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ చికెన్ ముక్కలన్నీ వన్ బై వన్ ఇలా వేసుకోవాలండి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే చికెన్ పీసెస్ అన్నీ మాడిపోతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా వన్ బై వన్ అన్నీ వేసుకుని వేపుకోవడమే. ఇలా కొంచెం అన్నీ వేసుకుని కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఒకసారి అన్నీ కలుపుకోవాలి.
ఈవినింగ్ టైమ్స్లో స్నాక్స్లా ఇలా చేసి పెట్టి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒకసారి అన్నీ రివర్స్ చేసుకుని కొంచెం కలర్ మారిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవడమే. చికెన్ పకోడీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో కొద్దిగా కరివేపాకు, నాలుగు పచ్చిమిర్చి మధ్యలో చీరుకుని అవి కూడా వేపుకుని అందులో వేసుకోవాలి. అంతేనండి, చికెన్ పకోడీ రెడీ అయిపోయింది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.